రంగనాథ స్వామి ఆలయాన్ని గోదా సమేత శ్రీ రంగనాథ స్వామి ఆలయం అని అంటారు. గోదాదేవి అంటే శ్రీదేవి అని అర్థం. రంగనాథ స్వామి గండి చెరువు గ్రామంలో 600 సంవత్సరాల క్రితం ఎలా వెలిశాడో తెలుసుకుందాము. రంగారెడ్డి జిల్లా హయత్ నగర్ మండలం గండి చెరువు అనే గ్రామంలో రంగనాయకుల గుట్టపై రంగనాథస్వామి ఆలయం ఉన్నది. కొండపై ఉన్న ఈ ఆలయాన్ని చేరుకోవడానికి సులువైన మెట్ల మార్గం ఉంది. దాదాపుగా 600 సంవత్సరాల క్రితం ప్రస్తుతం ఉన్న గుట్టలలో ఒక మట్టి పుట్టలలో ప్రస్తుతం ఉన్న రంగనాథస్వామి విగ్రహం వైష్ణవ భక్తులైన ఇద్దరికి ఆ మట్టి పుట్టలలో ఈ విగ్రహం మనోహరమైన కాంతితో కనిపిస్తుంది. అప్పుడు వైష్ణవ భక్తులు, గుడి ప్రజలు అందరూ కలిసి ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం చుట్టూ ప్రకృతితో ఆహ్లాదకరమైన వాతావరణంలో పచ్చటి లోయలు, పొలాలతో చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. సిటీకి దూరంగా ప్రశాంతమైన వాతావరణంలో ఎల్బీ నగర్కు 18 కిలోమీటర్ల దూరంలో, హయత్ నగర్కు 11 కిలోమీటర్ల దూరంలో, అబ్దుల్లాపూర్ మెట్కి 5 కిలోమీటర్ల దూరంలో, సంఘీ టెంపుల్కి 5 కిలోమీటర్ల దూరంలో చుట్టూ పచ్చటి లోయలు, పొలాలలో కొండ మీద ఉంటుంది ఈ ఆలయం. ఎల్బీ నగర్ నుండి అబ్దుల్లాపూర్ మెట్కి బస్సెస్ అందుబాటులో ఉంటాయి.